యా సార్, అందరికీ నమస్కారం అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు గోబెల్స్ ప్రచారం చేయటంలో దిట్ట. అతను గోబెల్స్ అని హిట్లర్ ప్రభుత్వంలో ఒక ప్రచార శాఖ మంత్రి ఆయన. గోబెల్స్ అంటే అందరికీ కొంచెం వివరంగా తెలియజేస్తారు. ప్రచార శాఖ మంత్రి ఆయన. ఆయన వస్తున్నాడు, హిట్లర్ ఉన్నాడు, హిట్లర్ ఉన్నాడు, చిన్న బాంబు వేస్తే వంద పట్టణాలు లేచిపోతాయి, వాడు ఒక బాంబు వేస్తే సగం ప్రపంచం కొట్టుకుపోద్దని ప్రచారం చేస్తుంటాడు వీడు. అదే అక్కడే ఒక బాంబు వేస్తే ఒక కోడిగుడ్డు కూడా, ఒక కోడి కూడా చావదు అక్కడ. కానీ ఇలా ప్రచారం చేస్తుంటాడు అతను. ఉన్నవి లేని అన్ని ప్రచారం చేసి ప్రజల్ని నమ్మించడానికి ప్రయత్నం చేస్తుంటాడు. అందుకే చాలామందికి తెలియదు గోబెల్స్ ప్రచారం అంటే అది. గోబెల్స్ అనేవాడు హిట్లర్ దగ్గర ప్రచార శాఖ మంత్రి, ప్రచారం చేస్తుంటాడు. ఇట్లాగే మన వాళ్ళు కూడా ఎన్నికల్లో కూడా కొంతమంది చేస్తుంటారు, కొండ మీద కోతిని తెస్తాను, అది తెస్తాను, కొండ మీద కోతిని ఎక్కడ తెస్తాడు వీడు, ఇది చేస్తుంటాడు ఆయన. చంద్రబాబు నాయుడు గారు చాలా సహనశీలి. ఆయన చేయని తప్పుకు చాలా కాలంగా నింద భరిస్తూ ఉన్నాడు ఆయన. జాగ్రత్త పాత్రికేయులు ఒక్క మాట, చేయని తప్పుకు చంద్రబాబు నాయుడు గారు దాదాపు మూడు దశాబ్దాల నుంచి నింద భరిస్తూ ఉన్నాడు. ఏమిటి ఆ చేయని తప్పు? వెన్నుపోటు, వెన్నుపోటు, చంద్రబాబు గారు వెన్నుపోటు. ఈ this man Goebbels. నేను అడుగుతున్నాను మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, అవగాహన రాహిత్యులైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలారా, చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటుదారుడు కాదు. He is an excellent protector ఆయన. ఆనాడు తెలుగుదేశం పార్టీ ఒకసారి గుర్తు చేస్తున్నా, మీరు చెవులు రిక్కించి వినాలా, కళ్ళు తెరిచి నా వైపు చూడాలా, మీకు అర్థమవుతుంది. ఇక నోరెత్తరు, ఆయన్ని వెన్నుపోటు అంటానికి ధైర్యం చేయరు మీరు. ఆనాడు తెలుగుదేశం పార్టీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆయనని ఆవరించిన, I like to draw your attention, ఆయనను ఆవరించిన ఒక దుష్ట శక్తి చేతుల్లోకి పోయింది తెలుగుదేశం పార్టీ. ఆ పాతకాలం వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డికి తెలియదు. అప్పుడు ఒక బచ్చా అతను అక్కడ, ఒక చిన్నవాడు, చదువుకుందామా చదువు మానేద్దామని మీమాంసలో కొట్టుమిట్టాడుతున్న రోజులు అవి. నా మాట ఎక్కడ మీరు చదువుకుందామా మానేద్దామా చదువు అని కొట్టుమిట్టాడుతున్న మీమాంసలో ఉన్న రోజులు అవి. పార్టీ ఆ దుష్టశక్తి చేతుల్లోకి పోతుంది. ఎంత ప్రఖ్యాతిగాంచిన తెలుగుదేశం పార్టీ పేదవాడికి కూడు గుడ్డ నీడవ్వాలన్న పవిత్ర ఆశయంతో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ అది. ప్రజలందరూ ఆయనకు మద్దతు పలికారు. ఎంతో ఎంతో గొప్ప గొప్ప ఉద్యమాలు చేసిన పార్టీ అది. ఆనాడు ఆగస్టు సంక్షోభంలో నాదెండ్ల భాస్కర్ రావు గారు ఎన్టీఆర్ గారిని పడతోసి ఆయన ముఖ్యమంత్రిగా పీఠమెక్కితే ముప్పై రోజుల్లోనే తెలుగుదేశం పార్టీ దేశవ్యాప్త ఉద్యమం చేసి ఆయన తిరిగి ముఖ్యమంత్రిగా స్థిరీకరింపజేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఉక్కు మహిళగా పేరు పొందిన ఇందిరాగాంధీ గారిని అనకూడదు కానీ మెడలు వంచి మరలా నందమూరి తారక రామారావు గారిని ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. భారతదేశ వ్యాప్తంగా కూడా ఉద్యమం జరిగింది. కంగారు పడిపోయింది ఆనాడు కాంగ్రెస్ పార్టీ మేడం ఇందిరాగాంధీ గారు. అటువంటి బ్రహ్మాండమైన చరిత్ర కలిగిన తెలుగుదేశం పార్టీ ఒక దుష్ట శక్తి చేతుల్లోకి పోతుంది, భవిష్యత్తులో కనుమరుగైపోతుంది, పార్టీ నాశనం అయిపోతుంది, పార్టీ అడుగంటిపోతుంది, నామరూపాలు లేకుండా పోతుందన్న భయంతో ఆలోచనతోటి పార్టీని రక్షించాలి, తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని కాపాడాలి, తెలుగు ప్రజలకు న్యాయం చేయాలి. ఎంతోమంది తెలుగు ప్రజలు ఈ పార్టీని నమ్ముకొని పార్టీకి మద్దతు ఇస్తున్నారు, వాళ్ళందరికీ న్యాయం చేయాలి, పార్టీని రక్షించుకోవాలన్న ఉద్దేశంతో ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక సదుద్దేశంతో పార్టీని రక్షించాలన్న ఉద్దేశంతో పార్టీని కాపాడుకోవాలని ఆయన అధికార పగ్గాలు చేపట్టడం జరిగింది. పార్టీ అధ్యక్షుడిగా ఆయన నియమింపబడటం జరిగింది. నేను అడుగుతున్నా మిస్టర్ జగన్, ఎక్కడా వెన్నుపోట? బుద్ధి జ్ఞానం లేకుండా మీ వాళ్ళందరూ మాట్లాడుతున్నారు, అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. మా పార్టీని మేము కాపాడుకోవటం కోసం, మా పార్టీని ఆ దుష్ట శక్తి చేతుల్లో నుంచి రక్షించుకోవటం వెన్నుపోట? What nonsense you're all talking. బుద్ధి జ్ఞానం ఉండక్కర్లా మాట్లాడేటప్పుడు, సిగ్గు శరం ఉండక్కర్లా మాట్లాడేటప్పుడు, మనం మాట్లాడేది కరెక్టా కాదని అనక్కర్లా. నేను ఈరోజు చెబుతున్నా, చంద్రబాబు నాయుడు గారు ఏనాడు కూడా ఎవరిని కూడా వెన్నుపోటు పొడిచిన మనిషి కాదు. మీరు వెన్నుపోటుకు బ్రాండ్ అంబాసిడర్స్, మీరు మీ కుటుంబం, మీరు తగుదనమ్మా అని చంద్రబాబు గారిని అంటారా? ఇక నుంచి వెన్నుపోటు అని ఎవరన్నా అంటే రండి, ఓపెన్ డిబేట్కి రండి, అది వెన్నుపోటు కాదు, మా పార్టీని మేము రక్షించుకోవటం అని నేను అంటాను. వెన్నుపోటు నువ్వు అంటా అంటే what do you want to say mister Jagan? ఆ దుష్టశక్తి చేతుల్లోనే ఉంటే పార్టీని నీతో పాటుకి ప్రయాణం చేసారా? ఆ దుష్టశక్తి మీతో పాటు నడిచి ఉండేనా? మా పార్టీ ఏమయ్యేది? తెలుగుదేశం పార్టీ ఏమయ్యేది? చంద్రబాబు గారు ఆ రోజున పార్టీని ఆయన చేతుల్లోకి తీసుకోకపోతే పార్టీ నాయకులందరూ కూడా ఆ దుష్టశక్తి కబంధ హస్తాల నుంచి ఆ పార్టీని బయటకు లాగకపోతే ఏమయ్యేది? మీతో పాటు నడిచేదా ఆ పార్టీ? అందుకే చంద్రబాబు గారు చేసిన ఆ సాహసోపేత కార్యానికి మేమందరం కూడా మద్దతు పలుకుతున్నాం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆ రకంగా పార్టీని ఆ దుష్టశక్తి కబంధ హస్తాల నుంచి కాపాడకపోతే సైబరాబాద్ ఉండేదా? ఏమండి, రింగ్ రోడ్ వచ్చేదా హైదరాబాద్ నగరానికి? ప్రపంచ ఖ్యాతిగాంచిన శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేదా? హైదరాబాద్లో మత కల్లోలం లేకుండా ప్రశాంతత ఉండేదా? పెద్ద పెద్ద దేశ విదేశీ ప్రతినిధులందరూ వచ్చి చంద్రబాబు గారు ముఖ్యమంత్రిత్వాన్ని ప్రశంసించిన రోజులు మీకు తెలీదా? అటువంటి దాన్ని వెన్నుపోటు వెన్నుపోటు అని ఆయన పాపం, నేను ఎప్పుడు అంటుంటాను, మనం ఎదురు మాట తెలియాలి సార్. అజ్ఞానులకి ఏం చేయాలి? ఒకటి నాలుగు సార్లు అవసరమైతే కర్ర పట్టుకొని చెప్పాలి వాళ్ళకి. ఏం చదువు సంధ్యలో ఉండి సంస్కారయుతంగా మాట్లాడే బ్యాచ్ కాదు కదా అది. ఇప్పుడు చెప్పు, నీకు ధైర్యం ఉందా? ఓపెన్ డిబేట్కి వస్తావా? ఎప్పుడెప్పుడు ఆ సజ్జలు కూడా ఏదో ఇప్పుడు మాట్లాడుతున్నాడు, వెన్నుపోటుదారుడు. ఎట్లా వెన్నుపోటుదారుడే సజ్జల? ఎట్లా వెన్నుపోటుదారుడు? ఈ రోజున అమరావతి రాజధానిని ప్రపంచ ఖ్యాతిగాంచే రాజధానిగా నిర్మాణం చేయబోతున్నాడు. ఆ రోజున ఆ పార్టీని చంద్రబాబు గారు కాపాడకపోతే, ఆ దుష్టశక్తి మెడల వంచి ఆ పార్టీని చేజెక్కించుకోకపోతే ఇదంతా జరిగేదా? లక్షలాది మంది తెలుగు బిడ్డలు, కూలీ పని చేసుకునే రైతు కూలీల బిడ్డలు ఈ రోజున అమెరికాలో స్థిరపడ్డారు, కోట్లు కోట్లు సంపాదించుకుంటున్నారు, ఆర్థికంగా నిలదొక్కున్నారు. సాధ్యమయ్యేదా? ఆ రోజు చంద్రబాబు గారు ఆ పార్టీని చేతిలోకి తీసుకోకపోతే అదృశ్యమైపోతే పార్టీ లేదు, ఉండేది కాదు రాష్ట్రంలో. పార్టీని కాపాడి రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర సంక్షేమం కోసం ఆయన చేసిన దాన్ని వెన్నుపోటు అని చెప్పి దుర్మార్గంగా మాట్లాడతారా? ఇక నుంచి వెన్నుపోటు అనే మాట వాడితే మీకు అవగాహన లేదు, బుద్ధి లేని వాళ్ళ కింద లెక్క, మీకు సందర్భం తెలియనట్లు లెక్క, అర్థం చేసుకునే శక్తి మీకు లేనట్లు లెక్క. అసలు సిసలైన వెన్నుపోటుదారు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు, మీ తాత రాజారెడ్డి గారు కదా. రాజారెడ్డి గారు ఎక్కడ పనిచేసేవాళ్ళు అప్పుడు పూర్వాశ్రమంలో? ఎవరి? జింక వెంకట నర్సయ్య. ఏమిటా బెరైటీస్ కంపెనీ? బెరైటీస్ కంపెనీకి మీ తాతగారు రాజారెడ్డి గారికి ఏమిటి సంబంధం? మీ తాతగారిని తీసుకొని కొద్ది వాటా ఇచ్చి ఆ బెరైటీస్ కంపెనీలో పెట్టుకుంటే ఏమైపోయాడో జింకా నర్సయ్య? వివరాల్లోకి వెళ్ళను. ఎక్కడున్నాడు జింకా నర్సయ్య ఇప్పుడు? ఏమైపోయాడు? ఆ బెరైటీస్ కంపెనీ మీ తాత చేతుల్లోకి వచ్చి ఎలా వచ్చింది? అది వెన్నుపోటు. అర్థమైందా రాజా?
వెన్నుపోటు అంటే చంద్రబాబు గారు పార్టీని లాక్కొని పార్టీకి జీవం పోయటం వెన్నుపోటు కాదు. ఆశ్రయం ఇచ్చి ఒక ముద్ద పెట్టిన వ్యక్తిని వేసేయటం వెన్నుపోటు. అర్థమైందా? ఫస్ట్ వెన్నుపోటు రక్తపు కూడు మీకు ధన ప్రవాహానికి దారితీసింది అది కాదా? వెన్నుపోటు అంటే అది సార్. మీ నాన్న ముఖ్యమంత్రిగా ఉండి మీకు కోట్లాది రూపాయల అవినీతి మార్గాన మీరు కొట్టేయడానికి అవకాశం కల్పించారు దివంగత రాజశేఖర రెడ్డి గారు. అది రాష్ట్ర ప్రజలకు వెన్నుపోటు తెలుసా? డిబేట్కి వస్తారా? రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా మీకు అవినీతి చేయటానికి వెసులుబాటు కల్పించాడు, అది వెన్నుపోటు. తెలుగు రాష్ట్ర ప్రజలకి, ఉమ్మడి రాష్ట్ర ప్రజలకి కొట్టిన వెన్నుపోటు అది. డిబేట్కి వస్తారా? కాదని చెప్పగలరా? లేదంటే మీకు ఎక్కడి నుంచి వస్తాయండి ఇన్ని కోట్ల రూపాయలు? మీ నాన్న రాష్ట్ర ప్రజలకు వెన్నుపోటు పొడి చేయబోతే ఎవరైనా, అతను ఎవరండి అతను వ్యాన్పిక్ నిమ్మగడ్డ ప్రసాద్ కదా, నిమ్మగడ్డ ప్రసాద్ ఎనిమిది వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు సాక్షి పత్రికలు పెట్టుబడి పెట్టాడు. ఎక్కడి నుంచి వస్తాయండి? Show me in the world. ప్రపంచంలో ఎవరైనా ఒక పెట్టుబడిదారుడు పత్రికా రంగంలో ఎనిమిది వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు పెట్టిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా? అది వెన్నుపోటు. మీ నాన్న వేసిన వెన్నుపోటు. తెలుగు ప్రజలకి, తెలుగు రాష్ట్ర ప్రజలకి మీ నాన్న పొడిచిన వెన్నుపోటుకి ఎనిమిది వందల ముప్పై నాలుగు కోట్లు రాలిని రాక్ష సాక్షి పేపర్కి, అది వెన్నుపోటు. నీకు లక్ష కోట్లు వచ్చినాయి, లక్షని మేమంటున్నాం, నలభై మూడు వేల కోట్లని సిబిఐ దర్యాప్తు చేసి అంటుంది. దాన్ని ఎవరు కాదనలేరు కదా. ఎక్కడి నుంచి వచ్చినాయండి మీకు నలభై మూడు వేల కోట్ల రూపాయలు? మీ నాన్నగారైన దివంగత రాజశేఖర రెడ్డి గారు తెలుగు ప్రజలకు పొడిచిన పోటు మీకు నలభై మూడు వేల కోట్ల రూపాయలు దక్కిందని సిబిఐ చెప్పింది. వర్లరామయ్య చెప్పలేదు, మా నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు, మా యువనేత లోకేష్ గారు చెప్పలేదు. C B I, the highest investigating agency in the country, వాళ్ళు చెప్పారు. అది వెన్నుపోటు. నేను ఇప్పుడు అన్నాను, అప్పుడు అన్నాను, రెండు వేల పన్నెండులో అన్నాను, మీకు గుర్తుందో లేదో జగన్మోహన్ రెడ్డి గారు, మీ నాన్నగారు దివంగత రాజశేఖర్ రెడ్డి గారు బ్రతుకున్నట్లయితే మీరు ఏ టూ అయ్యేవాళ్ళు, మీ నాన్నగారు ఏ వన్ అయ్యి ఉండేవాళ్ళు తెలుసా? ఆల్ కేసెస్లో మీ నాన్నగారు అరెస్ట్ అయ్యి ఉండేవాళ్ళు. పత్రిక yes, legal I will stand by that. న్యాయశాస్త్రం తెలుసు నాకు కూడా.
I mean law graduate, నాకు తెలుసు. నాకు పోలీస్ ఆఫీసర్గా ఎంతో కాలం పనిచేసిన వ్యక్తి, నాకు తెలుసు. అఫెన్స్ తెలుసు, డిఫెన్స్ తెలుసు, రెండు తెలుసు నాకు. పోలీస్ ఆఫీసర్గా స్పీడ్గా వెళ్ళటం తెలుసు, లాయర్గా దాన్ని కొంచెం డిఫెండ్ చేయటం తెలుసు, రెండూ తెలుసు నాకు. నేను చెబుతున్నా, నేను జ రాజశేఖర్ రెడ్డి గారు, పాత్రికేయ సోదరులారు వినాలి, రాజశేఖర్ రెడ్డి గారు బ్రతుకున్నట్టయితే you would become A one. ఈ కేసులు అన్నింటిలో ఎన్ని కేసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏ వన్గా ఉన్నారో, ఏ వన్ ఈయన కాదండి, ఆయన ఏ వన్, ఈయన ఏ టూ, జగన్మోహన్ రెడ్డి గారు, పుట్టి మస్తాన్ ఏ త్రీ. సార్ మస్తాన్ ఆయన పేరండి విజయసాయి రెడ్డి, ఆయన ఏ త్రీ అయ్యేవాడు, నంబర్ మారేది. అదృష్టం ఆయన చనిపోవటం, కేసులో నుంచి బయటకు వచ్చాడు. లేకపోతే కేసులో నుంచి ఎవరు తప్పిస్తారు? ఇది వెన్నుపోట్లు. చంద్రబాబు గారు వెన్నుపోటు వెన్నుపోటు అని అది మాట్లాడటం కరెక్ట్ కాదు అని చెప్పి నేను చెప్తున్నా. తండ్రి శవం ఇంటికి రాకముందే, తండ్రి శవంలో అవయవాలన్నీ కలెక్ట్ చేసుకొని రాకముందే సంతకాల సేకరణకి ఉపక్రమించిన మీరు మీ నాన్నకేశారు వెన్నుపోటు. అది వెన్నుపోటు అనాలి. ఏమి కొడుకురా వీడు అన్నారు తెలుసా మీకు? ఆహా ఎలాంటి కొడుకుని కన్నారా రాజశేఖర రెడ్డి అన్నారు తెలుసా సార్ మీకు? అవి వెన్నుపోట్ల కింద వస్తాయి తప్పితే ఇది కాదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. నేను మీ చెల్లి తల్లి ఎక్కడున్నారండి? మీ చెల్లికి వేసింది వెన్నుపోటు సార్, ఇది కాదు. మా పార్టీని మేము లాక్కుంటే వెన్నుపోటు కాదు. మీ చెల్లి, where is your sister? You tell me your own sister. మీ చెల్లిని మీరు దగ్గరకు తీయరు కానీ, మీ చెల్లిని మీరు ఆప్యాయంగా చూడరు కానీ, ఎదుటి వాళ్ళ చెల్లిని మీరు ఆప్యాయంగా చూస్తారు సార్. ఆ చెల్లెళ్ళందరికీ నేను తెలియజేస్తున్నా. నేను అసలు చెల్లి కదంటే అది వీళ్ళ నాన్నగారు అంటుంటాడు, పిన్నమ్మకి తల్లికి ఒక ముద్ద అన్నం పెట్టాడు కానీ పిన్నమ్మకి బంగారు గాజులు చేస్తాడు. అది ఈయన గురించి చెప్పుంటాడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి వాళ్ళ నాన్నగారు. ఎక్కడ వేర్ is your mother? ఈ రోజున ఒక టూ అవర్స్ క్రితం అండి, పత్రికా సోదరులారా నా వైపే చూడాలి మీరు. టూ అవర్స్ క్రితం ఇడుపుల పాయలో జగన్మోహన్ రెడ్డి గారు నిలబడి ఉంటే తల్లి ఆప్యాయంగా నడిచొచ్చింది కొడుకుని చూద్దామని. కొడుకు ఆమె వైపు చూడలేదు. ఇప్పుడు టూ అవర్స్ క్రితం సార్, రెండు గంటల క్రితం జరిగింది అది. ఆప్యాయంగా దగ్గరకు వద్దామనుకుంది, కొడుకు ఎవడో పక్క ఏదో పక్కింటి పిల్లవాడితో ఆడుకుంటున్నాడు ఆయన. అయినా కూడా తల్లి దగ్గరకు వస్తే ఊరిక అట్లానే వదిలేశాడు. ఇదివరకు దగ్గరకు లాగా ఎంత షో చేసేవాళ్ళు, దగ్గరకు లాక్కొచ్చేది ఆమె ఆయన నుదుటిన ముద్దు పెట్టేది, ఈయన దగ్గరకు ఇది చేసుకునేవాడు, పాత్రికేయులందరూ ఫోటోలు తీయండి అని టైం ఇచ్చేవాడు. ఇప్పుడు లేదే. ఏమి సార్ ఇది? మీ తల్లికి పొడిచిన వెన్నుపోటు, చంద్రబాబు గారిది కాదు, ఇది వెన్నుపోటు.
బాబు బాబు అన్న కొడుకు మీరు, మీ బాబాయ్ వివేకానంద రెడ్డి గారు బాబు బాబాని భుజాల మీద ఎత్తుకొని మోసేవాడు, ఆడిచ్చేవాడు, ముద్దులు పెట్టేవాడు, లాలీపాపులు చాక్లెట్లు కొనిచ్చేవాడు నీకు. అటువంటి బాబాయిని వేశారు చూడు మీరు, అది వెన్నుపోటు సార్. ఇదే ఉంది పాపం పిచ్చి మహారాజు మా చంద్రబాబు నాయుడు గారు. పార్టీని తీసుకున్నాడు, పార్టీని బతికిచ్చాడు. ఈ రోజున దేదీప్యమానంగా వెలుగుతుంది చంద్రబాబు గారు. Hats off to Chandrababu Naidu గారు. ఆ రోజున ఆయన పార్టీ తీసుకోకపోతే, ఆ ధైర్యం ఆ ధైర్యమైన ఆ నిర్ణయం తీసుకోకపోతే ఏమయ్యేది? తెలుగుదేశం పార్టీ కనుమరుగైపోయేది. ఇప్పుడు దేదీప్యమానం బ్రహ్మాండంగా ఎంతో కాలం అధికారంలో ఉంటుంది తెలుగుదేశం పార్టీ. అది వెన్నుపోటు కాదు, ఇది మీరు చేసే వెన్నుపోట్లు. మీ బాబా ఎక్కడ సార్ ఇప్పుడు ఉన్నాడా? పులివెందుల్లో ఎక్కడున్నారు? అక్కడ ఉన్నాడు. ఎందుకున్నాడు మీకే తెలుసు. ఎవరేశారా గొడ్డలి పోట్లు? తల ఛిద్రం అయిపోయింది, రెండు ఒక్కలైంది, మెదడు బయటకు వచ్చింది. ఎవరేశారు సార్ ఆ పోటు? మీకు తెలీదా? మీకు తెలియకుండా వేశారా? అది వెన్నుపోటు సార్. ఇది ఎట్లా వెన్నుపోటు అవుద్ది? తల్లి చెల్లి, సొంత తల్లి సొంత చెల్లి ఆస్తిలో వాటాలు సక్రమంగా పంచరా అంటే రాష్ట్రంలో కూడా రాకుండా చేశారు. పాప రావట్లేదు వాళ్ళు, ఇక్కడికి రావట్లా. వాళ్ళకి ఇక్కడ తాడేపల్లి ఉండటానికి లేదండి, తెలుసా మీకు? చెల్లి షర్మిలకి, తల్లి విజయమ్మ గారికి తాడేపల్లి వాళ్ళకి ఇల్లు లేదు, కనీసం ఒక గెస్ట్ హౌస్ కూడా కట్టలా వాళ్ళ కోసం. ఆయన ఎక్కడో వచ్చి ఎక్కడికి పోతున్నారు. ఇది సార్ వెన్నుపోట్లు. రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి చెప్పి. నవరత్నాలని చెప్పి మోసం చేశారు, అది వెన్నుపోటు సార్. ఈ రోజున జరుగుతున్నది ఏంటి? మీ మద్యం, కల్తీ మద్యం ద్వారా ఎంతమంది జీవితాలు, ప్రాణాలు కోల్పోయారు, అంగ వికలురయ్యారు, నరాల బలహీనతతో కొట్టుమిట్టాడుతున్నారు, మంచాలకే పరిమితం అయ్యారు. ఇవన్నీ వెన్నుపోట్లు సార్, మీరు పొడిచిన వెన్నుపోట్లు. జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని ఇంకొకసారి ఆ మాట అంటే ఊరుకునేది లేదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. నేను ఎట్లా జరుగుతుంది? అందుకే అంటున్నా నేను, జగన్మోహన్ రెడ్డి గారు అసలైన వెన్నుపోటుదారుడు, సిసలైన ప్రొటెక్టర్ చంద్రబాబు నాయుడు గారు. This is the comparison. అసలు వెన్నుపోటుదారుడు జగన్మోహన్ రెడ్డి, సిసలైన ప్రొటెక్టర్ రక్షకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున కోట్లాది మంది బిడ్డలకి ఈ రోజున అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేసే అవకాశం కల్పించిన ఘనాపాటి చంద్రబాబు నాయుడు గారు, వెన్నుపోటుదారుడు జగన్మోహన్ రెడ్డి గారు. What is P four?
రాష్ట్రంలో పేదరికం ఉండటానికి లేదని నిర్ణయం తీసుకున్న చంద్రబాబు నాయుడు గారు ప్రొటెక్టర్, రక్షకుడు. రాష్ట్రంలో డబ్బంతా నాకే కావాలనే అవినీతి సామ్రాట్ జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటుదారుడు కాదని అడుగు మిమ్మల్ని అడుగుతున్నాను పాత్రికేయ సోదరులు, మీరు చెప్పండి. వెన్నుపోటుదారుడు జగన్మోహన్ రెడ్డి, ప్రొటెక్టర్ చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. వీళ్ళ వీళ్ళ ఫ్యామిలీ స్టార్ట్ అయింది అక్కడండి. ఫ్యామిలీ స్టార్ట్ అయిందే వెన్నుపోటుతో స్టార్ట్ అయ్యారు. ఆ జింకా వెంకట నరసాయని చేనేత కులానికి చెందిన వ్యక్తి, అతను చేనేత కులానికి చెందిన వ్యక్తి. ఇప్పటికీ ఆ మాట అంటే ఎప్పుడు సమాధానం చెప్ప చెప్పమనండి జగన్మోహన్ రెడ్డి. లేదు వర్లరామయ్య గారు ఆ కంపెనీ మాదేనండి, ఆ బెరైటీస్ కంపెనీ మాదేనండి అని చెప్పమనండి. ఎలా వచ్చిందో చెప్పమనండి. చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు పొడి ఎవరికి వెన్నుపోటు పొడిచారు సార్? వెన్నుపోటు పొడిచింది ఎవరికి? ఆ దుష్టశక్తిగా? ఆ దుష్టశక్తి చేతుల్లోనే పార్టీ ఉంటే మీ మీ దగ్గరకు వచ్చేది ఆ పార్టీ. దాన్ని లేకుండా కాపాడారు కనుక చంద్రబాబు నాయుడు గారు ఆయన team, hats off to the team. ధైర్యంగా కొంచెం మానసికంగా కొంచెం నందమూరి తారక రామారావు గారు ఆ రోజు ఇబ్బంది పడ్డా కూడా పార్టీని రక్షించుకోవాలి, ఆయన ఎంతో సదుద్దేశంతో పెట్టిన పార్టీని రక్షించుకోవాలని, ప్రొటెక్ట్ చేయాలని. అందుకే I say that is protector. అందుకు రాష్ట్ర ప్రజలకు ఇంత ఆ నిర్ణయం తీసుకోవడం వల్ల ఇంత మేలు జరిగింది రాష్ట్ర ప్రజలకు అని తెలియజేస్తున్నా. ఆయన తీసుకున్న నిర్ణయాన్ని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో ఆయనకు బ్రహ్మాండమైన మద్దతు ఇచ్చారు ప్రజలు, దాన్ని ఓకే అన్నారు. తెలుసా నీకు జగన్మోహన్ రెడ్డి? అదే వెన్నుపోటు, అదే తప్పు చేశారు చంద్రబాబు నాయుడు గారు, అదే అన్యాయం చేశారు చంద్రబాబు నాయుడు గారు, ఆ దుష్టశక్తే కరెక్టు అనుకుంటే ఆయన ఓడిపోవాలి కదా ఎన్నికల్లో. బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించారు. మరలా ముఖ్యమంత్రి పీఠాన్ని మీరే ఉండాలని కోరుకున్నారంటే what has done on that day that was accepted by the people of Andhra Pradesh. ఉమ్మడి రాష్ట్ర ప్రజలందరూ కూడా, ఇరవై మూడు జిల్లాల ప్రజలందరూ కూడా yes you are right Mister Chandrababu అని చెప్పారు. అందుకే బ్రహ్మాండమైన మెజార్టీతో ఆయన గెలిచారని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇక మీదట ఎవరైనా ఆయన వెన్నుపోటుదారుడు అంటే ఆ వ్యక్తి ఎదురుగా చిన్న ట్యాగ్ లైన్, బుద్ధి లేని వాడు ఇతను అని చెబుతారు. అవగాహన రాదు. ఇప్పటికైనా నేను అడుగుతున్నా, సజ్జల నిన్న ఇప్పుడు మాట్లాడాడు, నేను అడుగుతా ఓపెన్ డిబేట్కి రా, మీ ఆఫీస్గా వస్తా నేను, ప్రెస్ వాళ్ళని పిలువు. చంద్రబాబు నాయుడు గారు కాదు వెన్నుపోటుదారుడు, జగన్మోహన్ రెడ్డి అని నేను చెబుతాను, సాక్ష్యాధారాలతో నిరూపిస్తాను. కాదని మీరు చెబుతారా? You invite me to your office, I will come. మిగతా నాయకులు ఎవరైనా, అంబటి రాంబాబు వాళ్ళు వీళ్ళు, ఆమె ఎవరో పాపం ఎక్కడ గప్చిప్ ఎక్కడ మాట్లాడలేదు, ఆమె ఎవరో ఉంటుంది కదా నగిరి, ఆమె రోజా గారు ఎక్కడ వాయిస్ లేదు, గప్చిప్ సంబార్ బుడ్డి ఎక్కడ కనపట్లేదు, వాయిస్ లేదు. అర్థమైంది, ఆడదాం ఆడదాం ఆంధ్ర అన్నది. ఇప్పుడు ఆ పోలీసు వాళ్ళు విజిలెన్స్ వాళ్ళు ఆడేటట్టు ఉన్నారు ఆమెతోటి, అందుకని ఎక్కడ ఏం మాట్లాడట్లేదు. ఆమె వచ్చినా సరే ఓపెన్ డిబేట్, లేకపోతే ఎక్కడైనా పెడదాం, ప్రెస్ క్లబ్ విజయవాడ పెడదామా రండి. ఇంకొకసారి అనవసరంగా మా నాయకుడు చేయని తప్పుకు ఆయన నిందిస్తే ఊరుకున్నది లేదని చెప్పి, లేదు ప్రూవ్ చేయి. ఆ దుష్టశక్తి చేతిలోనే తెలుగుదేశం పార్టీ ఉండటం న్యాయమంటావా? ప్రూవ్ చేయి. దొంపదగా ఆ దుష్టశక్తి చేతిలో తెలుగుదేశం పార్టీ ఉంటే నీ కాళ్ళ దగ్గర తెచ్చిపెట్టేది కాదా? అంతేనా నీ తపన? అందుకే మా నాయకుడిని వెన్నుపోటుదాడు అంటావా? అర్థం తెలియని అర్ధరహితుడా, అవగాహన లేని వాడా అలా మాట్లాడతారా? తప్పు. Thank you, thank you. Any question on this? You are at liberty to ask me please. Any question? Then thank you.